అందరికీ నమస్కారం.
బాగుందంటే బాగుంది.
చాలామందికి అల్లం పచ్చడి లేనిదే టిఫిన్ చేయబుద్ధి కదండి. నేనైతే హోటల్కి వెళ్ళాక ముందు అల్లం పచ్చడి ఉందో లేదో కనుక్కొని తర్వాతే టిఫిన్ ఆర్డర్ ఇస్తాను.
అసలు
హోటల్లో తిన్నప్పుడైతే సరే, మరి ఇంట్లో టిఫిన్ చేసేటప్పుడు కావాలంటే అందుకే నెలకి సరిపడా అల్లం పచ్చడి చేసుకుని పెట్టుకుంటే ఎప్పుడు టిఫిన్ చేసుకున్నా సరే వేసుకుని తినొచ్చు.
అంతే. మేమైతే హర్షకి మొన్న
50 గ్రాముల అల్లాన్ని తీసుకుని శుభ్రంగా కడుక్కుని చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. నేనైతే 50 గ్రాముల అల్లానికి సరిపడా ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్తానండి. మీకు కావాలంటే 100 గ్రాములకి వీటిని డబుల్ చేసి వేసుకోవచ్చు. సో ముక్కలుగా కోసుకున్న అల్లాన్ని లైట్గా ఆయిల్ వేసుకుని వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేగిపోకూడదు. లైట్గా వేగిన తర్వాత ఆ ముక్కల్ని వేరే గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి.
అయి.
అల్లం పచ్చడి హోటల్లో తినేదానిలా రావాలంటే రోట్లో నూరుకుంటేనే మ్యాక్సిమం ఆ టేస్ట్ కానీ ఆ కన్సిస్టెన్సీ కానీ వస్తుందండి. అల్లం దంచుకుంటూ కొద్దిగా గల్లుప్పు యాడ్ చేసుకోండి. టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇది వేసుకుని దంచుకుంటూ ఇప్పుడు చింతపండు, నేను 50 గ్రాములకి 120 నుంచి 150 గ్రాములు చింతపండు యాడ్ చేసుకున్నానండి. సో మీరు 100 గ్రాముల అల్లం తీసుకుంటే కనుక పావు కిలో చింతపండు పడుతుంది.
పప్పు
సో ఈ చింతపండు కూడా వేసుకుని మంచిగా నూరుకోవాలి.
పచ్చడికి
అల్లం మెత్తగా నూరేయాలండి. సో చింతపండు కూడా కలిసిపోయేలాగా మెత్తగా నూరుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు, నేను 50 గ్రాముల అల్లానికి 70 నుంచి 80 గ్రాముల వెల్లుల్లిపాయలు వేసాను.
పచ్చళ్ళు
మీరు 100 గ్రాముల అల్లం తీసుకుంటే కనుక 150 గ్రాముల వెల్లుల్లిపాయలు వేసుకోండి. సో వెల్లుల్లిపాయలు కూడా వేసి నూరుకున్న తర్వాత కారం, పచ్చికారం వేసుకోవాలండి. పచ్చళ్ళు పట్టేటప్పుడు వాడతాం కదా పచ్చికారం, ఆ పచ్చికారం వాడుకోవాలండి. నేను 50 గ్రాముల అల్లానికి 120 నుంచి 150 గ్రాముల కారం వేసాను. సో మీరు 100 గ్రాముల అల్లం తీసుకుంటే కనుక పావు కిలో పచ్చికారం పడుతుంది.
భలే మెలిపోతుంది అసలు చిన్న
ఇప్పుడు కారం కూడా వేసుకుని మొత్తం కలిసేలాగా నూరుకోవాలి. ఇప్పుడు బెల్లం యాడ్ చేసుకోవాలండి. బెల్లం కూడా 50 గ్రాములకైతే మీరు 120 నుంచి 150 గ్రాములు, అదే మీరు 100 గ్రాముల అల్లం తీసుకుంటే కనుక పావు కిలో బెల్లం పడుతుంది. సో బెల్లం కూడా వేసుకుని నూరుకోవాలి. ఇప్పుడు 50 గ్రాములు పంచదార వేసుకోవాలండి. 50 గ్రాముల అల్లానికి అయితే 50 గ్రాములు పంచదార, అదే మీరు 100 గ్రాముల అల్లం తీసుకుంటే కనుక 100 గ్రాములు పంచదార. బెల్లము పంచదార రెండు వేసుకోవాలండి. చూసారు కదా, పంచదార వేసి నూరిన తర్వాతే ఈ కన్సిస్టెన్సీ అనేది మారుతుంది. సో ఇలా జిగురుదనం రావాలంటే, హోటల్ స్టైల్లో రావాలంటే ఖచ్చితంగా పంచదార కలపాల్సిందే. యాక్చువల్లీ చిన్న టెక్నికల్ ఇష్యూ వల్ల పంచదార యాడ్ చేసిన క్లిప్ మిస్ అయింది నా దగ్గర, బట్ నేను చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి, పంచదార మాత్రం ఖచ్చితంగా యాడ్ చేయాలి. చూసారు కదా, చక్కగా ఇలా జిగురు జిగురుగా వస్తుంది.
ఏమంటే
యాజ్ it ఈస్గా హోటల్ స్టైల్లోనే అన్నీ మన ఇంగ్రీడియంట్స్ వేసాం కాబట్టి ఇంకా టేస్టీగా వస్తుంది. సో ఇప్పుడు మొత్తం తీసుకుని వేరే బౌల్లోకి తీసుకోవాలి.
బాగుందంటే బాగుందని అంతవరకు
అల్లం కానీ వెల్లుల్లిపాయ కానీ బెల్లం కానీ పంచదార కానీ ఏది కూడా కచ్చాపిచ్చా కాకుండా పూర్తిగా నలిగిపోయేలాగా చక్కగా నూరుకోవాలి.
అవన్నీ మంచిగా అంతే.
చూసారు కదా, ఇలా పేస్ట్ లాగా జారుతూ వస్తుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడే తీసి చక్కగా వేరే బౌల్లో వేసుకోవాలి.
మేమైతే
మిక్సీలో అయిపోతే రోట్లో ఎవడికి కావాలి అని అడుగుతారు వాళ్ళు.
రోట్లో వేసావు ఎట్లాగూ మిక్సీలో అయితే ఎట్టా వేస్తావని అడుగుతున్నాడు చిన్నోడు.
రోట్లో నూరటం అంతా ఒక ఎత్తు అయితే దాన్ని మొత్తం తీసి వేరే గిన్నెలో వేయటం ఒక ఎత్తు.
అడిగితే రోట్లో ఎవడు చేస్తాడు, మిక్సీలో వేసిన నాకు అని అంటాడు.
సో నీట్గా క్లీన్ చేసుకుని అందులో ఏం ఉంచుకోకుండా మొత్తం తీసి వేరే బౌల్లో వేసుకోవాలి. ఒక 25 గ్రాముల ఆవాలు, ఒక 25 గ్రాముల మెంతులు తీసుకుని లైట్గా వేడి చేసి మెత్తగా పొడి పట్టుకోవాలండి. సో ఇప్పుడు ఈ పొడిని మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకుని పెట్టుకున్న దాంట్లో కలుపుకోవాలి.
గార్నిష్
పోపు వేసుకోవడానికి పోపు దినుసులు రెడీ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే పచ్చడిలో పోపు వేసుకునేటప్పుడు వెల్లుల్లి రబ్బల్ని పూర్తిగా ఒలిచేసినయే వాడుకోవాలండి. పచ్చళ్ళ తిరగమాతకి ఎప్పుడైనా సరే వేరుశనగ నూనె వాడుకుంటేనే పచ్చళ్ళు ఎక్కువ కాలం నిల్వ ఉంటాయండి. సో పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, ఆవాలు, ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నీ కూడా వేసి వేరుశనగ నూనెలో వేయించి తిరగమూతను రెడీ చేసి పెట్టుకోవాలి. కొంచెం ఈ తిరగమూత చల్లారిన తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిలో కలుపుకోవాలి.
ఏ?
చూసారు కదా, ఇక నుంచి హోటల్కి వెళ్ళాల్సిన పని లేకుండా మీరే ఇంట్లో రెడీ చేసుకుని డైలీ మీ టిఫిన్లో మీ అల్లం పచ్చడి వేసుకుని తినచ్చు. సో ఇలాంటి మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.